Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు అన్నారో వారందరికీ ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు కాదండి, రేపటి నుంచి నాలుగు ఎకరాల వారికి డబ్బులు అయితే జమ చేయబడుతుంది, జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు విడుదల చేస్తూ వస్తూ ఉంది. ఇప్పటి వరకు దాదాపు మూడు ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ కావడం జరిగింది అని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక రేపటి నుంచి అయితే నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు జమ చేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత నిధులు కూడా రైతుల ఖాతాలోకి జమ చేస్తుంది తెలంగాణ కేంద్ర ప్రభుత్వం. ఇలా చేస్తేనే మీకు డబ్బులు జమ కావడం జరుగుతుంది, ఇలా చేయని వారికి డబ్బులు జమ కావు అని చెప్పడం జరిగింది. మరి ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయి, ఏం చేయకపోతే డబ్బులు జమ కావు అనే పూర్తి సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నారో గత జనవరి నెల ఇరవై ఆరో తారీఖున రైతు భరోసా అనే పథకం ద్వారా రైతులకు రైతు భరోసా అనే పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే పూర్తి స్థాయిలో మూడు ఎకరాల వారికి డబ్బులు జమ కావడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున. ఇప్పుడు అంటే రేపటి నుంచి నాలుగు ఎకరాల వారికి డబ్బులు విడుదల చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. అధికారులకు ఆదేశించడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అంతే మంత్రి భట్టి విక్రమార్క గారు. ఎకరానికి నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడతల నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లోకి కూడా డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇప్పటి వరకు పదిహేడు పద్దెనిమిదవ విడత నిధులను విడుదల చేసిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పంతొమ్మిదవ విడత నిధులను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో, ఎంపీసీఐ లింక్ చేసుకునే వారికి ఇవి పైస డబ్బులు జమ కావు అని చెప్పడం జరిగింది. ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ చేసుకున్న వారికే డబ్బులు జమ అవుతాయి. అలా చేయని వారు ఎవరైనా ఉంటే వెంటనే వెళ్ళి చేసుకోండి అని చెప్పడం జరిగింది.